Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ఇవి వచ్చేసి ఈరోజు నేను silver ఫ్లవర్స్ చూపిస్తానండి. silver అంటే మనకి చాలామందికి ఇష్టం ఉంటుందన్నమాట. దగ్గర దగ్గర silver కూడా బంగారంకి డబల్ అయ్యిందనమాట. బంగారం రేటుతో చూసుకుంటే మనకి కిలో లెక్కన ఉంటుందన్నమాట. సిల్వరు కిలో వచ్చేసి దగ్గర దగ్గర 1 lakh దాకా ఉంది. ప్రతి వస్తువు కూడా ఇప్పుడు సిల్వర్లో వెయిట్లెస్లో కూడా దొరుకుతున్నాయి, వెయిట్లో దొరుకుతున్నాయి. మనకి ఏ మోడల్స్ కావాలంటే అవి దొరుకుతున్నాయండి. ఈరోజు నేనైతే ఇలా gold and silver coated flowers చూపిస్తానన్నమాట. ఇవి వచ్చేసి మనకి కమలాలు అంటారు కదా, లోటస్, ఆ ఫ్లవర్ మందారం పూలు టైప్లో ఉంటాయన్నమాట. మధ్యలో పుప్పొడి అలా వచ్చేసి ఈ టైప్ ఫ్లవర్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయండి. కొన్ని different size, different shape flowers ఉంటే అవి కొత్త మోడల్స్ చూస్తానికనేసి ఓపెన్ చేయించాను. ఇది వచ్చేసి మనకి తామర పుష్పం అనమాట. ఇప్పుడు నేను చేతిలో పట్టుకున్నది మనకి లోటస్ ఫ్లవర్. ఇవి వచ్చేసి మందారం హైబిస్కస్ ఫ్లవర్స్ అనమాట. ఇవి ఒక్కొక్క ఫ్లవరు అలా దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. మధ్యలో మనకి వైట్ తోటి silver తోటి అలా స్టోన్ టైప్లో ఇచ్చారనమాట. చూడండి ఎంత లోటస్ ఎంత చక్కగా ఉందో అందంగా. ఇలా రెండు లోటస్ ఫ్లవర్స్ అటు ఇటు అమ్మవారికి పెట్టేసి మధ్యలో లక్ష్మీదేవిని పెట్టి పూజ చేసుకుంటే చూస్తానికి చాలా బాగుంటాయన్నమాట. పూర్వం సామెత ఉండేది అనమాట, ఏ బంగారు పూలతో పూజ చేసిందో పోయిన జన్మలో ఇలాంటి అంటే పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అంటారు కదండి. పుణ్యం అంటే మనకి పూజల ద్వారా లభిస్తుంది. ఏ పూజ చేసిందో ఈ జన్మలో ఇలాంటి చక్కటి భర్త దొరికాడు, పోయిన జన్మలో బంగారు పువ్వులతో పూజ చేసినట్లుంది అంటారు కదా. మనకి బంగారం కొనలేం కాబట్టి ఇంత ఇంత రేటు పెట్టి ఇలాగా silver మీద గోల్డ్ కోటింగ్ వచ్చేది మనకి రీజనబుల్ రేట్లలో దొరుకుతున్నాయన్నమాట. స్టార్టింగ్ వచ్చేసి 400, ఒక్కొక్క ఫ్లవర్ రేట్ వచ్చేసి 400, 500 అలా దొరుకుతాయి. ఇవైతే తామర పువ్వులు మనం ప్రతిరోజు లోటాసు ప్రతిరోజు నదికి ఎక్కడైనా సరస్సుకి వెళ్ళి తేలేము. మనకి మార్కెట్లో కూడా డైలీ అవైలబుల్ ఉండవండి. లోటాస్తో పూజ చేసుకునే వాళ్ళు, దొరకని వాళ్ళు ఇలాగా రెండు వెండి పుష్పాలుతో స్టార్ట్ చేసి కొనుక్కోవటం మనకి బడ్జెట్ని బట్టి మీరు అప్పుడు రెండు అప్పుడు రెండు షాప్కి వెళ్ళినప్పుడు తీసుకున్నామంటే మనకి తెలియకుండానే మన దగ్గర కలెక్షన్ అనేది ఏర్పడుతుందన్నమాట.
ఇప్పుడు మనం ఫ్లవర్స్ కింద పెట్టేవి కాకుండా స్టాండ్ టైప్ కూడా వస్తున్నాయండి. నేను చూపిస్తున్నాను కదా, కింద ఇలా స్టాండ్కి అటాచ్ చేసి ఫ్లవర్ వస్తుందన్నమాట. మనకి టేబుల్ ఫ్యాన్ ఉంటుంది కదా, ఆ టేబుల్ ఫ్యాన్ మోడల్ అనమాట. ఇలా 5 పెటల్స్ ఉంటాయి, మధ్యలో ఇలా సిల్వర్ ఎనామిల్ కోటెడ్ ఉంటుందన్నమాట. కింద వచ్చేసి ఇలా స్టాండింగ్ కోసం చక్కగా చాలా ఐడియా అయితే చాలా బాగుందండి. కింద ప్లేట్ వచ్చేసి సన్న మనకి తీగలాగొచ్చి దానికి 5 పెటల్స్ వచ్చాయన్నమాట. ఈ మోడల్ అయితే చాలా నచ్చిందనమాట. నా దగ్గర ఈ మోడల్ కూడా లేదు. మిగతా ఫ్లవర్స్ అవి అంటే కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. చిన్న ఫ్లవర్సు, తర్వాత మారేడు దళాలు, మందార పువ్వులు, డబల్ మందార పువ్వులు అలాంటివి ఉన్నాయి. నా దగ్గర లోటాస్ టైప్ లేదు, స్టాండ్ టైప్ లేదనమాట. అప్పుడు అనిపించింది నాకు, ఎప్పుడైనా సరే మన దగ్గర లేని మోడల్స్ రెండు రెండు తీసుకున్నామంటే మన దగ్గర ఆ మోడల్ లేదు అన్నది తీరిపోతుంది. తర్వాత వచ్చేసి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్లవర్స్ పెట్టి పూజ కూడా చేసుకోవచ్చు కదా అనిపించింది. నేను వెళ్ళినప్పుడు అప్పుడు ఒకే మోడల్ ఉందండి, అందుకని ఆ ఒక్క మోడల్ తీసుకున్నాను అనమాట. అన్ని ఫ్లవర్స్ దగ్గర దగ్గర 15 ఫ్లవర్స్ దాకా ఒక్కసారి ప్యాకెట్లో ఉంటే తీసేసుకున్నాను పెద్దవి. అప్పుడు నాకు ఫ్లవర్స్ అవి పెద్ద సైజ్ ఫ్లవర్స్ వచ్చేసి ఒక్కొక్కటి 400, ఒక్కసారేమో వెండి కాస్ట్ ఉన్నప్పుడు 700 అలా పడింది. వెయిట్ని బట్టి మనకి కాస్ట్ అయితే పెరుగుతుందండి. మనకి వెండి పుష్పాలు అవి ఏంటంటే డైలీ మనం వాష్ చేయం కదా, ఊరికే అలా వాటర్లో డిప్ చేసేసి మళ్ళీ పూజకి అది ఉపయోగిస్తాం కాబట్టి వాటర్లో కూడా డిప్ చేయకపోయినా కొంచెం పసుపు నీళ్ళు అలా జల్లేసి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్యాక్ చేసుకున్నామంటే కొంచెం సేపు ఆరబెట్టేసి మనకి ఆ కలర్ అనేది షేడ్ అవ్వకుంటుంది. ఎక్కువ రోజులు వెండి అనేది మనకి అలాగే ఆ గోల్డ్ అండ్ సిల్వర్ కోటింగ్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. డైలీ మనం పసుపు కుంకాలు వాటి మీద వేసేసి పూజ చేసి మళ్ళీ వాటర్తో వాష్ చేసి సోప్తో చేసి తొందరగా ఆ కవరింగ్ అనేది పోతుందన్నమాట. ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఒక్కొక్కటి వచ్చేసి 500 చెప్పారనమాట. ఇటు అటు ఇటు పెట్టేసుకొని పూజ అవి చేసుకోవచ్చు అని ఐడియా అయితే అలా ఆలోచిస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఇవన్నీ మొత్తం ఎంత కాస్ట్ ఉంది, ఎంత వెయిట్ ఉంది అనేది ఒక్కసారి అయితే ఆయన షాప్ ఆయన చేత మొత్తం అలా వెయిట్ అయితే వేయించి పెట్టానండి. ఎందుకంటే మనం ఏదైనా సరే వెయిట్ కాస్ట్ దానికి తెలిసిందనుకోండి, మనం కొనుక్కోవాలనుకుంటే ఏదైనా అకేషన్ కానీ ఏదైనా మనకి కొంచెం మన దగ్గర ఒక 1000 రూపీస్ ఉన్నాయనుకోండి, అలా ఏదైనా షాప్కి అలా వెళ్ళినప్పుడు శారీస్ ఇలాంటివి ఎప్పుడూ కొంటుంటాం కదా, ఏదైనా మనకి గుర్తుగా ఉండటానికి ఇలాంటి ఒక ఐటెం తీసుకున్నామంటే మనకి గుర్తుగా ఉంటుంది, ఒక వస్తువు ఏర్పడినట్లు ఉంటుందన్నమాట. అందుకనేసి ఒక్కసారి వెయిట్ వేయించి మనం కాస్ట్ అడిగి పెట్టామంటే ఎప్పుడైనా మన బడ్జెట్లో వస్తుంది అనుకుంటే వెంటనే తీసుకోవచ్చు అనమాట. అందుకని ఎప్పుడు అది ఎంత ఉంటుందో, ఇప్పుడు అవసరమా, ఇప్పుడు తీసుకోవట్లేదు కదా అంటే తప్పేం లేదండి. మనం ఏదైనా ఒక షాప్కి ఏదైనా వర్క్ మీద వెళ్ళామంటే, అంటే ఏదైనా కొనటానికి అలా వెళ్ళినప్పుడు అలా టైం ఉన్నప్పుడు ఇలా వేయించుకున్నామంటే మనకు ఒక ఐడియా ఉంటుంది. ఆ ఫ్లవర్స్ మీద మనం వేరే షాప్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఎంత కాస్ట్ చెప్పారు, రెండిటికి డిఫరెన్స్ ఎంత, ఎక్కడ రీజనబుల్గా ఉంది, ఎక్కడ అయితే తీసుకోవచ్చు అనేది ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. అందుకని ఎప్పుడైనా సరే మనకి నచ్చిన వస్తువు ఏదైనా మార్కెట్లో దొరికిందంటే దాన్ని తీసుకోవాలంటే ముందు ప్లానింగ్ ఉండాలన్నమాట. ప్లానింగ్ అంటే దాని వెయిట్ ఎంత, కాస్ట్ ఎంత అనేది తెలుసుకోవాలి. అప్పుడు తెలుసుకున్నామంటే మనం బడ్జెట్ అనేది ప్లాన్ చేసుకొని ఒక్కసారి తీసుకోవటానికైతే వెళ్ళొచ్చు. ఇవైతే చిన్న చిన్న జాజి పువ్వుల్లా ఉన్నాయండి. అంటే సెంటు మల్లెలు, మల్లె మొగ్గలు ఉంటాయి కదా, మధ్యలో మొగ్గు వచ్చేసి అటు ఇటు మొత్తం ఇలా పెటల్స్ లాగా వచ్చాయన్నమాట. ఇవి కూడా చాలా బాగా నచ్చాయి నాకు. ఇవి చిన్న చిన్న ఫ్లవర్స్ ఒక్కొక్కటి వేసినా కూడా బాగుంటుందన్నమాట. ఇది తక్కువేనండి రేటు, సంథింగ్ 200 సంథింగ్ అనుకుంటా. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు అనమాట. లేదు అంటే ఎవరైనా ఫ్రెండ్స్కి అలా గిఫ్ట్ ఇవ్వచ్చు. ఎందుకంటే silver అనేది వాల్యుబుల్, బట్ మన చేతులతో మనం ఇచ్చి వాళ్ళు డైలీ పూజ చేసే వాళ్ళకి ఇవ్వండి. ఎవరైనా కూడా ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తే దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళకి, డైలీ చేసే వాళ్ళకి, అంతేగాని అలా కబ్బోర్డ్లో పడేసి లేదు అంటే వాడకుండా అలా అంటే వాల్యూగా చూసే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చామంటే మనం చిన్నది కానీ పెద్దది కానీ అది ఉపయోగపడుతుందన్నమాట. తర్వాత షాప్లో ఉన్న silver కలెక్షన్ ఇలా బీడ్స్, పర్ల్స్, ఎంబ్రాయిడ్స్ ఇవన్నీ అయితే ఒక్కసారి అలా లైట్గా వీడియో అయితే తీసుకున్నానండి. మొత్తం మగ్స్, గ్లాసులు, బౌల్స్, రకరకాల వెరైటీస్, పంచహారతులు, ప్లేట్స్, దేవుడి విగ్రహాలు, ఇలా కుందన్స్, ఇవి వెరైటీ వెరైటీ మనకి స్టోన్స్ అండి. చాలా కాస్ట్ కూడా ఉంటాయన్నమాట అవి. ఇప్పుడు ఇవే వేస్తున్నారండి అన్ని ఫంక్షన్స్కి గోల్డ్ కంటే. ఎందుకంటే గోల్డ్ వాల్యుబుల్ అయిపోయింది, బట్ దాన్ని మెయింటైన్ చేయటం అంటే రక్షించుకోవటం కూడా కష్టమైంది. కాబట్టి ఇలాంటివి తీసుకుంటే గ్రాండ్ లుక్ వస్తుంది, బట్ అఫీషియల్గా ఉంటుంది, మనకి సేఫ్గా కూడా ఉంటుందన్నమాట. అవి పూసలే కదా అనేసి వాటి జోలికి ఎవరు రారనమాట.
ఈ మొత్తం కలెక్షన్ అయితే చాలా మంచిగా ఉంటుందండి, యూనిక్గా ఉంటుందన్నమాట. అయినా సెలెక్షన్ ఇలా మొత్తం అయితే ఒక్కొక్క సెట్ అన్నీ పెట్టుంటారనమాట. గ్లాసులు, మగ్గులు ఇవన్నీ ఎవరైనా ఆర్డర్ మీద ఇచ్చారంటే మోడల్ చూపిస్తారు. లేదు వాళ్ళకి నచ్చిన మోడల్ తీసుకొచ్చినా కూడా చక్కగా చేసిస్తారనమాట. శివుడికి అభిషేకం చేసేవి అంటే ఆయా సీజన్లకు బట్టి ఏమేమి మార్కెట్లో డిమాండ్ ఉందో దాన్ని బట్టి ఎక్కువ చేయిస్తారండి. బౌల్స్ కానీ, గంగాళం టైప్ ప్రసాదం పెట్టేవి, ఫోటో ఫ్రేమ్స్ అలా వెండివి ఇస్తున్నారనమాట. ఇప్పుడు ఫోటో ఫ్రేమ్స్ గిఫ్ట్లువి పైన ర్యాక్లో ఉన్నవి అవే అనమాట. దేవుడు రకరకాలవి, అల్లాకి సంబంధించినవి, మనకి యేసుప్రభు సంబంధించినవి, దుర్గమ్మ, సాయిబాబా, అందరు దేవుళ్ళు ఒక్కటేనండి. వాళ్ళ వాళ్ళ కులం, వాళ్ళ వాళ్ళ మతం, వాళ్ళ వాళ్ళ ప్రాంతం, వాళ్ళు కొలిచే విధానంని బట్టి మనం అలా ఫోటో రూపంలో ఏర్పాటు చేసుకొని మనం ప్రార్థిస్తున్నామన్నమాట. అందుకని ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క మతాన్ని, ప్రతి ఒక్క దేవుణ్ణి ప్రతి ఒక్కరూ గౌరవించాలన్నమాట. అంటే గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలన్నమాట. ఎవరి ఇష్టాలు, ఎవరి అభిప్రాయాలు, ఎవరి పూజలు వాళ్ళకి ఉంటాయన్నమాట. మనం హిందూ మతం, హిందువులు ఏమో మనం అమ్మవారిని, బాలాజీని అలా పూజిస్తామన్నమాట. మనకి ఆ విధంగా మనం ఏర్పాటు చేసుకున్నాం ఆ స్వామిని. ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ వాళ్ళ పూర్వీకులు ఎలా కొలుస్తున్నారు, పూర్వీకులు ఏ స్వామిని ప్రార్థిస్తున్నారు, అలా కులదైవం కూడా ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఒక్కొక్కరికి బాలాజీ కులదైవం ఉంటారంటే వెంకటేశ్వర స్వామి, ఒక్కొక్కరికి నరసింహస్వామి ఉంటారు, ఒక్కొక్కరికి అమ్మవారు ఉంటుంది అలా అనమాట. ఇవి వచ్చేసి మొత్తం పర్ల్స్ అండ్ కుందన్స్, ఇవి వచ్చి పచ్చలండి. ఇవి మొత్తం నక్లీస్ టైప్లో అటాచ్ చేసి ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి రూబీస్ నెక్లెస్ అనమాట. ఇవి సింపుల్ నల్లబూసలు, అలాగా తక్కువ హాఫ్ గ్రామ్ సారీ అండి, 4 గ్రామ్స్ అలాగా వచ్చేస్తుంది హుక్తో పాటు. ఇవి వచ్చేసి బనానా స్టాండ్స్ అనమాట. మనకి ఎప్పుడు డైలీ న్యాచురల్ బనానా లీవ్స్ ఇవి దొరకవు కదా స్టాండ్స్ ఇవి. ఇప్పుడు చాలామంది అయితే ఇలా వెయిట్లెస్లో, వెయిట్లు ఇవి వచ్చేసి 20,000 చెప్పారండి. దీనికి అలా గెల, బనానా గెల అలా వచ్చేసింది. అంటే వెయిట్ని బట్టి ఉంటుందన్నమాట. స్టార్టింగ్ 10,000 నుంచి కూడా ఉంది. మొత్తం వెయిట్ పెరిగే కొంది మనకి కాస్ట్ పెరుగుతుంది. ఈ గెల ఇదంతా నిలబడాలంటే కింద బేస్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉందంటే అది ఏమీ అవ్వకుండా ఉంటుందన్నమాట. దీన్ని పదే పదే వాష్ చేయటం అలా కాకుండా ఎప్పుడైనా పూజలప్పుడు అటు ఇటు అలంకరించుకున్నామంటే చూస్తానికి చాలా ముచ్చటగా బాగుంటుంది.
Thank you friends, thank you for watching, thank you for valuable time. Please like, share, subscribe my channel Tulasi Vibes. Channel 1000కి reach అవుతుందండి. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, 97% వరకు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు ఇలాంటి ఏవైనా న్యూ మోడల్స్, ఏవైనా కొత్త కొత్త ఐటమ్స్ పరిచయం చేయాలనుకున్నా, వీటి కాస్ట్ అది అడగాలనుకున్నా కూడా కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.